Welcome to Vision five T V. Nandamuri Balakrishna media ముందు మాట్లాడితే సంచలనం. ఆయన ఏం మాట్లాడినా నో ఫిల్టర్ అన్నట్టుగా ఉంటుంది. జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరు ఏమనుకుంటారో, ఎవరు ఏమైనా ఫీల్ అవుతారో అని బాలయ్య అస్సలు ఆలోచించరు. మనసులో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం ఆయన అలవాటు. అదే తాజాగా మరోసారి అదే చేశారు. ఈసారి వారసుల గురించి, ఎన్టీఆర్ వారసత్వం గురించి మీడియా అడిగిన ప్రశ్నకి క్షణం ఆలోచించకుండా బాలయ్య చెప్పిన సమాధానం కొందరికి మింగుడు పడకున్నా చాలామంది మాత్రం బాలయ్య అంటే ఇది అన్నట్లుగా కామెంట్లు చేస్తున్నారు. అబుదాబి వేదికగా జరిగిన ఐఫా అవార్డుల వేడుకల్లో బాలయ్యకు గోల్డెన్ లెగసీ అవార్డు దక్కింది. ఆ అవార్డును అందుకునేందుకు గాను అక్కడికి వెళ్ళిన బాలకృష్ణ స్టేజ్ పైన సందడి చేశారు. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ కలిసి స్టేజ్ను షేర్ చేసుకున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అవార్డు వేడుక సందర్భంగా రెడ్ కార్పెట్ పై బాలకృష్ణ మాట్లాడుతూ గోల్డెన్ లెగసీ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. మరో పాతిక సంవత్సరాల పాటు హీరోగానే సినిమాలు చేస్తానంటూ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మోక్షజ్ఞకి సైతం పోటీగా నేను సినిమాలు చేస్తాను అన్నట్లుగా బాలయ్య పేర్కొన్నారు. వారసుడు నా కొడుకే, నందమూరి తారక రామారావు వారసులు బాలకృష్ణ. మరి బాలకృష్ణ వారసులు ఎవరంటే ఏం చెప్తారు అంటూ మీడియా ప్రశ్నించిన సమయంలో ఆయన నుంచి వచ్చిన సమాధానం అందరి దృష్టిని ఆకర్షించింది. నా కొడుకు, నా మనవడు మాత్రమే నా వారసులు అంటూ బాలకృష్ణ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను పలువురు పలు రకాలుగా విశ్లేషిస్తున్నారు. ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ను బాలయ్య నందమూరి ఫ్యామిలీ వారసుడు కాదు అన్నట్లుగా ఇండైరెక్ట్గా వ్యాఖ్యలు చేశారు అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కొందరు మాత్రం ఈ విషయంలో అంత దూరం ఆలోచించవలసిన అవసరం లేదు అన్నట్టుగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బాలకృష్ణ ఏం మాట్లాడినా సంచలనం అనడంలో సందేహం లేదు. ఇప్పుడు మళ్ళీ అదే జరిగింది. వారసుల విషయంలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. నందమూరి ఫ్యామిలీలో ఈ గ్యాప్ను ఈ సమయంలో కొందరు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బాలయ్య తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీ గురించి ప్రకటన వచ్చిన సమయంలో స్వయంగా ఎన్టీఆర్ సోషల్ మీడియాలో ద్వారా తమ్ముడికి స్వయంగా పలికిన విషయం తెలిసిందే. కనుక నందమూరి ఫ్యామిలీ మధ్య మీడియాలో జరుగుతున్నట్లుగా ఎలాంటి విభేదాలు లేవు అనేది నందమూరి ఫ్యాన్స్ ఈ సందర్భంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి బాలయ్య వ్యాఖ్యలు చర్చకు తెరతీశాయి.